వర్ధిల్లాలి పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వం. శ్రీ మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. పద్మశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వం. జై దివ్యాంగ్, జై దివ్యాంగ్, దివ్యాంగుల ఐక్యత వర్ధిల్లాలి. దివ్యాంగుల ఐక్యత వర్ధిల్లాలి. దివ్యాంగుల ఐక్యత.
హలో వికలాంగ్, హలో వికలాంగ్.
మరి కాంగ్రెస్ ప్రభుత్వం మరి అధికారంలోకి రాకముందు ఏదైతే మరి దివ్యాంగులకు మరి ఇరవై ఆరు రకాల మరి హామీలనిచ్చి ఆ హామీలను ఈరోజు మరి అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము మరి వాటిని మై మరిచి మరి ఈరోజు మరి దివ్యాంగులకే కానీ వృద్ధులకే కానీ మరి ఆరు వేల పెన్షన్ వికలాంగులకు ఇస్తానని, అదేవిధంగా మరి వృద్ధులకు, వితంతువులకు, మరి ఇవాళ ఈరోజు ఒంటరి మహిళలకు మరి నాలుగు వేల రూపాయలు మరి పెన్షన్ పెంచుతామని చెప్పేసి ఇప్పటికీ మరి ఇరవై నెలలు గడుస్తున్నా కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వము ఇప్పటికీ కూడా మరి దివ్యాంగులకే కానీ మరి వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకే కానీ మరి ఆ ఇచ్చిన అమలు చేయకుండా మరి ఈ రోజు వారిని మోసం చేస్తున్నటువంటి ప్రభుత్వము ఇప్పటికైనా కూడా మరి ఇప్పుడు వస్తున్నటువంటి ఆగస్టు పదమూడవ తారీఖు నాడు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఏదైతే మరి దివ్యాంగులకు పెన్షన్లు పెంచాలని, అదేవిధంగా మరి మరి ఉన్నటువంటి వృద్ధులకు, వితంతువులకు వీళ్ళందరికీ కూడా పెన్షన్ పెంచాలని ఆగస్టు పదమూడవ తారీఖు నాడు మరి మందకృష్ణ మాదిగ గారు హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో పెద్ద ఎత్తున సభ నిర్వహిస్తా ఉన్నారు. అందులో భాగంగా ఈ నెల పదమూడు ఈ నెల మూడో ఆగస్టు మూడో తారీఖున మరి హుస్నాబాద్లోని లక్ష్మీ గార్డెన్లో మరి వృద్ధుల, వితంతువుల, వికలాంగుల మరి సభను నిర్వహిస్తా ఉన్నారు. మనము ఆ నాలుగు వేల పెన్షన్ రావాలంటే, వికలాంగులకు ఆరు వేల పెన్షన్ రావాలంటే మరి ఈ ఆగస్టు మూడో తారీఖు నాడు హుస్నాబాద్లో జరిగే మరి మీటింగ్కు, అదేవిధంగా మరి హైదరాబాద్లో ఆగస్టు పదమూడో తారీఖున జరిగే మీటింగ్కు ఖచ్చితంగా మరి మనం అందరం కూడా ఏకతాటి మీదకి వచ్చి ఆ మీటింగ్లో పాల్గొని మనకు ఖచ్చితంగా పెన్షన్ పెరిగేదాకా మరి మనం అందరం కూడా పోరాటం చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి సందర్భంగా మీ అందరికి కూడా గుర్తు చేస్తా ఉన్నా పెద్దలారా. కావున మనము గతంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలకు మనం అందరం కూడా మంత్రముగ్ధులమై ఓటేసి అలా అధికారంలోకి తెచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి ఈ రోజు మనకు పెన్షన్ ఎందుకు పెంచలేరు?
మరి ఈరోజు అనేకమైనటువంటి ఈరోజు అనేకమైనటువంటి మరి కార్యక్రమాలకు వేల కోట్లు మరి నిరు కేటాయిస్తున్నటువంటి ప్రభుత్వము మరి వృద్ధులకు, వితంతువులకు మరి ఎందుకు మరిచిందని చెప్పేసి ఈరోజు మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి మరి ఏదైతే మరి ఇరవై నెలలుగా మోసం చేస్తున్నటువంటి ప్రభుత్వము మా ఈ వృద్ధులను ఎందుకు మరిచింది, ఈ వికలాంగులను ఎందుకు మర్చిందని చెప్పేసి మరి ఈ కోహెడ మండలం నుంచి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి మరి ఈ ఆగస్టు పదమూడో తారీఖు లోపు ఖచ్చితంగా పెన్షన్లు పెంచాలి. లేకపోతే మరి దానికి భారీ మూల్యము మరి స్థానిక ఎలక్షన్లో జరగబోయే స్థానిక ఎలక్షన్లలో భారీ మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా ఎంఆర్పిఎస్ ఎంఎస్పి సిద్దిపేట జిల్లా కమిటీ పక్షాన పిలుపునిస్తా ఉన్నాం. దయచేసి మరి ఏదైతే హుస్నాబాద్లో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి మన కోహెడ మండలం నుంచి పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పేసి ఎంఎస్పి ఎంఆర్పిఎస్ జిల్లా కమిటీ మరి అధ్యక్షునిగా పిలుపునిస్తా ఉన్నా. దయచేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ జై దివ్యాంగ్, జై మందకృష్ణ మాదిగ.